నమస్కారం, ఉదయం న్యూస్ కి స్వాగతం. మారేడుమిల్లి మండలం పుల్లంగి అటవీ ప్రాంతంలో సోమవారం ఇద్దరు మావోయిస్టు మిలీషియా సభ్యులు ఎస్ గంగిరెడ్డి, వి వీరయ్యలను అరెస్ట్ చేశామని డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు. వారి వద్ద నుంచి మందు పాత్రలకు వినియోగించే సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. వీరు గతంలో మావోయిస్టులకు బియ్యం, నిత్యావసర సరుకులు కూడా సరఫరా చేసినట్లు గుర్తించామన్నారు.
ఆ, నమస్కారం అండి. సో ఈరోజు ఈ మీటింగ్కి సంబంధించి, ఈ ప్రెస్ మీటింగ్కి సంబంధించి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకి మారేడుమిల్లి మండల పరిధిలో మనం ఈరోజు పొద్దున్న ఒక ఇద్దరు మావోయిస్ట్ మిలీషియాని మన ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ బేసిస్గా ఆధారంగా, సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చి రాగానే మనం అక్కడున్న ఎస్ఐ మారేడుమిల్లి ఎవరైతే ఉన్నారో ఆయన్ని విత్ సమ్ స్పెషల్ పార్టీ, అంటే ఆయనతో పాటు కొంతమంది సెక్యూరిటీ ఫోర్సెస్ని కలిపి, బీడీ టీమ్ని, అక్కడున్న లోకల్ ఫోర్స్ని కలిపి మనం పంపించడం జరిగింది. సో మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఆ ప్రదేశానికి ఎక్కడికైతే మనం వెళ్ళామో, ఓకే, సో గు- పుల్లంగి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతం దగ్గరికి ఎక్కడికైతే మేము వెళ్ళామో, ఆ వెళ్ళే టైంకి, ఎస్ఐ గారు వెళ్ళే టైంకి అప్పటికే అక్కడ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. సో ఆ మీటింగ్లో ఆ, ఈ పోలీసులు వస్తున్నారని సమాచారం రావడంతోనూ లేకపోతే అక్కడ సౌండ్స్ వల్ల చాలామంది పారిపోవడం జరిగింది. అక్కడ మీటింగ్లో ఉన్న వాళ్ళు చాలామంది పారిపోవడం జరిగింది. ఈ పారిపోయిన తర్వాత మనకు అక్కడ ఇద్దరైతే మాత్రం దొరికారు. సో ఆ ఇద్దరిని మనం అక్కడే కస్టడీలోకి తీసుకోవడం, ఇమీడియట్గా వాళ్ళ దగ్గర ఏ మెటీరియల్స్ ఉన్నాయో మెటీరియల్స్, వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్స్ అవి ఇవి మనం సెర్చ్ చేస్తే, ఫస్ట్లీ మనకి అక్కడ ముందు చూపించిన విధంగా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్, అంటే మందు పాత్రలకు సంబంధించిన మెటీరియల్స్ వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ సంబంధించి మనం వాళ్ళ ఆరా తీసాం. అసలు ఎందుకు ఇవి, ఎందుకు మీ దగ్గర ఉన్నాయనుకుంటే వాళ్ళు చెప్పారు. సో వీళ్ళు ఇద్దరు ఎవరైతే మనకి దొరికిన వాళ్ళు ఉన్నారో వీళ్ళిద్దరు కూడా రెండు వేల ఇరవైలోనే మావోయిస్ట్ నిషేధిత మావోయిస్ట్ పార్టీలోకి వీళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. నక్సలైట్ పార్టీలోకి జాయిన్ అయ్యి, సో అప్పటి నుంచి ఇక్కడ ఉంటూనే వాళ్ళతో కూడా తిరుగుతూ వాళ్ళకి రకరకాలుగా ఏమంటారు, వాళ్ళకి కావాల్సిన లాజిస్టిక్స్, అంటే అది ఫుడ్ అవ్వచ్చు, వస్త్రాలు అవ్వచ్చు, ఏవైనా ఎప్పటికప్పుడు సప్లై చేయడం అనేది వీళ్ళు కార్యక్రమంగా పెట్టుకున్నారు. సో ఇది పెట్టుకోవడంతో పాటు ఇప్పుడు మీటింగ్ ఒకటి జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు పోయిన సంవత్సరం డిసెంబర్లో కూడా వీళ్ళిద్దరూ స్పెసిఫిక్గా మావోయిస్టులకి ఆ, బియ్యం సప్లై చేయడం, అక్కడ వాళ్ళకి కావాల్సిన డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ సప్లై చేయడం, ఫుడ్ పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు చేశారు. చేసిన తర్వాత ఈ రోజు వీళ్ళు పెట్టుకున్న మీటింగ్ తాలూకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ పెట్టుకున్న మీటింగ్ నుంచి వీళ్ళకి కొన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ అందడం. సో దానితో పోలీసులు, మనం రెగ్యులర్గా అక్కడ రోడ్ ఓపెనింగ్ అనో లేకపోతే రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటామండి.